ఓం శ్రీ మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ద్వాదశ రాశి ఫలితాంశములు వివరణ. శ్రీ విశ్వావసునామ సంవత్సర కన్యారాశి ఫలితాంశములు. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్తా 1, 2 పాదాలు ఈ కన్యారాశిని ఆశ్రయించి ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ రాశి వారికి బృహస్పతి మే 15 నుండి దశమ స్థానమైనటువంటి మిథున రాశిలో ఉండడం వల్ల, అలాగే శని సంవత్సరం అంతా కూడా సప్తమ స్థానంలో ఉండడం వల్ల సామాన్యమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. మే 18 నుంచి రాహుకేతువులిద్దరూ కూడా సౌభాగ్యకరమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేవారుగా ఉన్నారు. వీరు ఆత్మవిశ్వాసాన్ని, ఆశావహ దృక్పథాన్ని పొందుతారు, పెంపొందించుకుంటారు. కొత్త ఆదాయ మార్గాలు, ధనం నిల్వ చేసేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగ విషయంలో పదోన్నతి, వ్యాపారస్తులకు వ్యాపారాలు విస్తరించేటువంటి అవకాశము ఉన్నది. ఈ సంవత్సరం వీరికి కుటుంబ సభ్యుల మధ్య పరస్పరమైనటువంటి ప్రేమ ఆప్యాయతలు దృఢపడతాయి. ఈ రాశిలోని ఆర్థికంగా నిపుణులకి, బ్యాంకింగు, ఫైనాన్స్ రంగంలో వారికి, షేరు మార్కెట్లు, వడ్డీ వ్యాపారులకి సంవత్సరం పొడవునా అధికమైనటువంటి ఆదాయం కలిగేటువంటి అవకాశం ఉన్నది. విశేషమైన గౌరవ ప్రతిష్టలు, ప్రఖ్యాతులు కలుగుతాయి. రాజకీయ నాయకులకి ప్రఖ్యాతమైనటువంటి గుర్తింపు వస్తుంది. గత సంవత్సరంతో పోలిస్తే ప్రస్తుత పరిస్థితులకు చాలా అనుకూలమైనటువంటి మార్పు వస్తుంది. ఎప్పటి నుంచో ప్రతిబంధకంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. శుభయోగాలు సంప్రాప్తమవుతాయి. నూతన గృహాన్ని కొనుగోలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సంతానం విషయంలో మనోచింతన కలిగేటువంటి అవకాశం ఉంది. షష్ఠరాశిగతుడైనటువంటి రాహు మరియు ఏ స్థానంలో ఉన్న కేతు సంచారం సాధారణంగా అనుకూలమైనదిగా భావించినప్పటికీ కూడా రాబోయే సమస్యలను తగ్గిస్తుంది ఇది. అలాగే కొంత మేలు కూడా చేస్తుంది. మోకాళ్ల సంబంధమైనటువంటి నొప్పులు, జ్వరము, తీవ్రమైనటువంటి తలనొప్పి లేదా ఇన్ఫెక్షన్ కానీ కలిగేటువంటి అవకాశం ఉన్నది. ఆర్థికంగా అభ్యున్నతి కలుగుతుంది. తొమ్మిదవ ఇంట్లో గురుడు సంచార సమయంలో సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. నిలిచి ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి ఈ సంవత్సరం.
వ్యాజ్యాలు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఈ సంవత్సరం వీరు రాహుకేతువుల యొక్క జపశాంతులు జరిపించుకోవడం, గణపతి దుర్గా ఆరాధన చేయడం వల్ల దోషాలు తొలగి శుభకరమైన ఫలితాలు పొందగలుగుతారు. మన జన్మ జాతకాన్ని ఆధారంగా ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్నటువంటి మంచి పరిపూర్ణంగా వస్తుందని కానీ చెడుని పరిపూర్ణంగా పొందుతామని కానీ భావించకుండా జన్మజాతకాన్ని అలాగే ఈ గోచార ఫలితాన్ని రెండింటినీ కూడా సమన్వయపరుచుకుని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.